జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. నా పేరు చిన్ని కొల్లూరు. మన మచిలీపట్నంలో శ్రీరామ శోభాయాత్ర భక్తిపూర్వకంగా బైక్ ర్యాలీ జరిగింది. ఇది 17వ తారీఖు అనగా శ్రీరామనవమి రోజు శ్రీరామనవమిని పురస్కరించుకుని హిందువుల కళాశాల నుంచి 3:30 బయలుదేరింది. కుటుంబ సమేతంగా ఈ ఆధ్యాత్మిక శోభాయాత్రలో పాల్గొన్నారు. ప్రతి హిందువు నా బంధువు. ఒక్కరోజు స్వచ్ఛందంగా యాత్రలో పాల్గొంటే నష్టపోయేదేమీ లేదు. నీ పక్కన వాడు ఎవరో నీకు తెలియకపోయినా నీ ఒక్కడివైనా వచ్చి యాత్రలో పాల్గొను. కులం లేదు, వర్గం లేదు, ప్రతి హిందువు నీ బంధువే. రండి, తరలి రండి. నీ పక్కన వాడిని కూడా మోటివేషన్ చేసి తీసుకువచ్చి వేలాదిగా బైక్ ర్యాలీ చేయండి అని పిలుపునిచ్చారు. హిందువులందరూ ఒకటే, చిన్న పెద్ద తేడా లేకుండా హిందువుల ఐక్యతను చూపారు. ఇప్పుడు మీరు చూస్తున్నది ఆ ర్యాలీనే. జై శ్రీరామ్. శ్రీరాముని మీద భక్తి ప్రేమ ఉన్నవారు రామరాజ్యం కోసం జై శ్రీరామ్ అని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. కింద మీకు ఆల్ అనే గంట సింబల్ వస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. దీనివల్ల నా యొక్క ప్రతి నోటిఫికేషన్ మీకు వచ్చి చేరుతుంది. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఎందుకు నచ్చాయి, నచ్చకపోతే ఎందుకు నచ్చలేదు అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. జై శ్రీరామ్. నేను మీ చిన్ని కొల్లూరు. Thank you.